అయితే శంకర్ గారు, మన నటసింహం నందమూరి బాలకృష్ణ గారి కొడుకైనటువంటి మోక్షజ్ఞ గారి సినిమా ఏ డైరెక్టర్ తో వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
చూడండి, ఆయన ఏ సినిమా డైరెక్టర్తో వస్తే బాగుంటుంది అనేది అభిమానులు చాలా వరకు చాలా వరకు అంచనాలు వేస్తూనే ఉన్నారు. అయితే అల్టిమేట్గా ఇక్కడ నిర్ణయం తీసుకోవాల్సింది మాత్రం నందమూరి బాలకృష్ణ గారే అన్న సంగతి మనం ప్రతి ఒక్కరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. నందమూరి మోక్షజ్ఞ ప్రస్తుతం ఉన్నటువంటి లుక్ ఏదైతే ఉందో ఆయన విడుదల చేశారు. లుక్స్ ఏవైతే ఉన్నాయో లుక్స్ పరంగా చూసినట్టయితే ఆయన ప్రస్తుతం ఒక హీరో మెటీరియల్ లాగానే ఆయన మనకు కనిపిస్తున్నారు. ఆయన ఖచ్చితంగా ఈ సంవత్సరం అయితే ఆయన తెరంగేట్రం కనిపించే అవసరం అవకాశం అయితే మనకి కనిపిస్తూనే ఉంది. ఆయన గత కొద్ది కాలంగా నందమూరి మోక్షజ్ఞ తెలుగు చిత్ర పరిశ్రమకు పరిచయం అవుతారని కొన్ని కొన్ని సంవత్సరాలుగా ప్రచారం అయితే సాగుతూ వస్తుంది. కానీ ఆయన మాత్రం దాన్ని విరమిస్తూ వస్తూ ఉన్నారు. కానీ ఈ సంవత్సరం మాత్రం ఖచ్చితంగా నందమూరి మోక్షజ్ఞ తన ఎంట్రీ ఇచ్చేందుకు ఆసక్తి చూపిస్తున్నట్టు అయితే మనం గమనించవచ్చు. అయితే ఇప్పటికైతే గతంలోని నందమూరి బాలకృష్ణ గారు ఎవరైతే ఉన్నారో ఆయన తండ్రిగా ఆయన ఇస్తున్నటువంటి సలహా ఏంటంటే ఒక ఒక యంగ్ హీరోలను చూసి వాళ్ళని చూసి ఇన్స్పైర్ చే కమ్మని ఆయన ఇప్పటికే నందమూరి మోక్షజ్ఞకి ఆయన సూచన చేస్తున్నారు. తనని చూసి ఇన్స్పిరేషన్ తీసుకోవద్దని కూడా ఆయన ఇప్పటికే చెప్పారు. సిద్ధు జొన్నలగడ్డ కావచ్చు, విశ్వక్సేన్ కావచ్చు, అట్లాంటి హీరోలను చూసి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని నందమూరి మోక్షజ్ఞని తనను తాను మలుచుకోవాలనేసి అయితే ఆయన సూచన ఇస్తున్నారు. దీన్ని బట్టి మనం చూస్తున్నట్టయితే ఒక యంగ్ డైరెక్టర్తోనే ఒక ఎంట్రీ వచ్చే అవకాశం ఉన్నట్టయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఆ యంగ్ డైరెక్టర్ ఎవరు, ఆయన గతంలో అంటే మొదటి చిత్రమే నందమూరి మోక్షజ్ఞతో తీస్తున్నాడా, లేక రెండో ఆల్రెడీ హిట్ కొట్టినటువంటి దర్శకుడి చేతిలోనే నందమూరి మోక్షజ్ఞని పెట్టే అవకాశం ఉందా అనేది అయితే ముందు ముందు తేలాల్సి ఉంది. అయితే గతంలో విన్నటువంటి పేర్లు అయితే ఉన్నాయో ఆయన గతంలో పూరి జగన్నాథ్ చేతుల మీదుగా ఇంట్రడ్యూస్ అవుతారని కూడా కొన్ని రోజులు వార్తలు వచ్చాయి. ఎందుకంటే పూరి జగన్నాథ్ చేతుల మీదుగా ఇంట్రడ్యూస్ అయినటువంటి రామ్ చరణ్ తేజ ఈరోజు ఒక గ్లోబల్ స్టార్గా ఎదిగి ఉన్నాడు. అందుకనేసి అదొక సెంటిమెంట్ కారణంగా కూడా ఆయనని అడుగుతున్నారు. అదేవిధంగా రామ్ చరణ్ తేజతో పాటు ఆ పూరి జగన్నాథ్ చేతుల మీదుగా ఇంట్రడ్యూస్ అయినటువంటి మరికొంతమంది స్టార్లు కూడా ఈరోజు మంచి స్థాయికి చేరుకొని ఉన్నారు. వారి అడుగుజాడల్లో మోక్షజ్ఞ కూడా ఎదగాలని నందమూరి బాలకృష్ణ కోరుకుంటున్నట్టయితే తెలుస్తుంది. అదే సమయంలో మరికొద్ది మంది అయితే బోయపాటి శ్రీను ద్వారా కూడా మోక్షజ్ఞని పరిచయం చేసే అవస అవకాశం ఉన్నట్టు వినిపిస్తుంది. అలాగే దీంతో పాటు మరిన్ని పేర్లు, గోపీచంద్ మలినేని పేరు కూడా వినిపించింది కొంతకాలము. గోపీచంద్ మలినేనితో పాటు అనిల్ రావిపూడి పేరు కూడా వినిపించింది. ఎవరైతే నందమూరి బాలకృష్ణ గారితో ట్రావెల్ చేశారో దర్శకులుగా వారందరి పేర్లు కూడా వీరి వీరిలో వినిపించాయని చెప్పవచ్చు. అయితే అయినప్పటికీ వీరందరూ కాకుండా ఒక యంగ్ టాలెంట్ ఉన్నటువంటి కొత్త దర్శకుడి చేతిలో నందమూరి మోక్షజ్ఞను పెట్టేందుకు బాలకృష్ణ ఆసక్తి చూపిస్తున్నట్టయితే మనకు కనిపిస్తుంది.